బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
T Nపల్లిలో కదిరితెలుగుదేశం అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఎన్నికల ప్రచారం. శ్రీ సత్యసాయి జిల్లా నంబుల పులికుంట మండలం పరిధిలోని T Nపల్లిలో ఈ రోజు తెలుగుదేశం అభ్యర్థి అయిన కందికుంట వెంకటప్రసాద్ ఎన్నికల ప్రచారం భాగంగా గౌకన్నపేట, T Nపల్లిలో, ఓర్సు అండ్లపల్లిలో వివిధ గ్రామాలలో తిరుగుతూ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుకు వేయాలని అభ్యర్థిస్తూ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ చంద్రబాబు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమాల గురించి వివరిస్తూ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుకు వేయాలని ఈ కార్యక్రమానికి ధనియాల చెరువులోని తెలుగుదేశం గెలుపు కోసం మహిళలు, వృద్ధులు వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే కందికుంట గెలుపు ఖాయమని జయకేతనం ఎగరవేయటం ఖాయంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎన్ రెడ్డప్ప, మోహన్ రెడ్డప్ప, సాంబా అకులప్ప, చలపతి, భాస్కర వెంకటేశ్వర్లు మొదలగు కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
జగన్ గుర్తుపెట్టుకో, పాతాళానికి కుక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, పార్టీ జనసేనే కాదు.
D J Vijay, D J Vijay, Vizianagaram, Vizianagaram. D J Vijay rocking the mix.
కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో మన సింగులా. చిమ చిమ చీకట్లు చెరిప చిగు వేగలో పవనన్నే మొదలైతడు ఈ ఆంధ్ర నేలలో. వీరాంజనేయుడే దీవెనతోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి
D J Vijay rocking the mix.